హాయ్ అండి, ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈరోజు మీ ముందుకి ఒక న్యూ ఇయర్ స్పెషల్ కేక్ తోటి మీ ముందుకు వచ్చేసాను. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజు అందరూ న్యూ ఇయర్కి స్పెషల్గా ఏం చేసుకుంటున్నారు? నేను ఈరోజు అయితే ఒక స్పెషల్ కేక్ మీకోసం, అది మైదా లేకుండా ఓవెన్లో లేకుండా అందరూ ఈజీగా చేసుకునేటట్లుగా ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను. అది చాలా స్పాంజీగా చాలా బాగా వచ్చింది. అది ఎలా చేశాను ఏంటనేది, అది ఓవెను లేదు అలాగే కుక్కర్లోనూ చేయలేదు. అది ఎలా చేశాను అనుకుంటున్నారా? చూడండి ఇప్పుడు మీరు దానికి కావాల్సిన పదార్థాలు ముందుగా చూపిస్తున్నాను. గోధుమ పిండి తీసుకున్నాను 1 కప్పు, 3/4 కప్పు పంచదార, అలాగే వెన్న ఒక 60 గ్రామ్స్, 2 ఎగ్స్, ఇంకా ఇది జీడిపప్పులు, బాదం పప్పులు, బేకింగ్ పౌడరు, అలాగే బేకింగ్ సోడా. ఇది Tooty Frooty. చూడండి కలర్ఫుల్గా మనకి కొత్త సంవత్సరంలో అంతా కలర్ఫుల్గా బాగుండాలని చెప్పి కలర్ కలర్ ఉండేలాగా ఇలా తీసుకున్నాను. ఇప్పుడు జీడిపప్పు బాదం పప్పుని కొంచెం ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను చూడండి. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని అందులో అవి తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా షుగర్ని పౌడర్ చేసుకోవాలి. తర్వాత 2 ఎగ్స్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని తిప్పుకుంటున్నాను చూడండి. చాలా ఈజీగా ఎవరైనా చేసుకునేటట్లుగా ఈజీగా చూపిస్తున్నాను. మిక్సీ జార్లో ఒక 2 ఎగ్స్ బీట్ చేసుకున్నాను. అలాగే షుగరు కొంచెం పౌడర్ చేసుకున్నాను. ఇగో ముందుగా చూసారా, దీనిలో ఎగ్స్ అనమాట. ఇవి కొంచెం నురగలాగా వస్తుంది, అలా ఫోమ్ రావాలి. తర్వాత దీనిలో 60 గ్రామ్స్ వెన్న దీన్ని తీసుకొని దానిలోనే వేసుకొని ఇది కూడా కలిపి తిప్పుకోవాలన్నమాట. ఇది తిప్పిన తర్వాత దీనిలోనే ఈ షుగర్ కూడా వేసేసుకొని తిప్పుకోవాలి. మొత్తం కలిపి తిప్పినా కూడా ఏం ప్రాబ్లం లేదు, తిప్పేసుకోవచ్చు. చూడండి అన్నీ కలుపుకొని తిప్పి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు గోధుమ పిండి 1 కప్పు తీసుకున్నాను. దీన్ని జల్లించుకుంటున్నాను. జల్లెల్లో గోధుమ పిండితో పాటు బేకింగ్ పౌడర్ 1 స్పూను, అలాగే బేకింగ్ సోడా అర స్పూను వేసుకున్నాను. వేసుకొని వీటిని జల్లించుకుంటున్నాను చూడండి. ఇవన్నీ ఇలా జల్లించుకుంటే బాగా కలుస్తుంది అనమాట. బేకింగ్ పౌడర్ అవన్నీ కూడా బాగా కలుస్తాయి. మనం చేతితో కలిపితే అంత బాగా కలవు. దీనిలో ఇలా కలుపుకున్నప్పుడే అది బాగా కలుస్తాయి. చూసారా, ఇది ఇలా జల్లించుకొని దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్నాం కదా మిక్సరు, ఎగ్గు అలాగే వెన్న ఇంకా షుగర్ పౌడరు, ఈ మొత్తాన్ని కలిపి ఒక గిన్నెలో వేసుకోవాలి. దానిలోకి ఇప్పుడు మనం జల్లించి పెట్టుకున్నాం కదా పిండి, గోధుమ పిండి, దాన్ని ఇందులో కలుపుకోవాలన్నమాట. వేసుకొని దీనిలోనే మంచి ఫ్లేవర్ కోసం 1 స్పూను ఎసెన్స్ వేసుకుంటున్నాను, వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాను నేను. వేసుకొని వీటిని బాగా బీట్ చేసుకోవాలి. చూడండి ఇలాగా అంతా కలిసేలాగా ఒకే డైరెక్షన్లో చేసుకోవాలి, దాన్ని రివర్స్లో చేయకూడదు, అంతా ఒకే డైరెక్షన్లో చేయాలి. చూడండి కొంచెం గట్టిగా ఉంది.
ఇంత గట్టిగా ఉంటే బాగా పొంగదనమాట. ఇప్పుడు దానికి ఏం చేయాలంటే ఒక చిన్న చిట్కా అనమాట. చూసారా, ఒక 2-3 స్పూన్లు పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని కలుపుకోవాలి. చూసుకుంటూ ఉండాలి కన్సిస్టెన్సీ. ఇంకా కొంచెం గట్టిగా మీకు అనిపిస్తుంది అంటే తిరగటం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తున్నప్పుడు ఇంకో 2 స్పూన్లు పోసుకోవచ్చు పాలు, నష్టమేం లేదు. కాచి చల్లార్చిన పాలు మాత్రమే పోసుకోవాలన్నమాట. పోసుకొని ఇలా మొత్తం ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. ఈ కలపడంలోనే ఉందండి, బాగా ఎంత బాగా కలుపుకుంటే మనకి కేక్ అంత బాగా వస్తుంది. చూడండి ఇలా రావాలి కన్సిస్టెన్సీ. దీనిలోకి ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను అలాగే Tooty Frooty ఉన్నాయి కదా, అవి కట్ చేసి పెట్టుకున్నా కదా కొన్ని పీసులు, అవి సగం వేసుకుంటున్నాను, మిగతా సగం పైన వేసుకుంటాను అనమాట. ఇందులో అన్నీ సగం సగం వేసుకుంటున్నాను. వేసుకొని ఇవి కూడా బాగా కలుపుకుంటున్నాను. ఇవి వేసేసరికి ఏమైందంటే ఇది ఇంకొంచెం చిక్కబడిపోయింది చూసారా. అందుకని చెప్పి దీనిలో ఇంకొంచెం పాలు పోసుకుంటున్నాను. పోసుకొని బాగా ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి, బాగా కలిసేలాగా. విస్కర్తో అయితే బాగా కలుస్తుంది అనమాట, దాంతో కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని చూడండి, ఓవెన్ ట్రేకి కింద బటర్ రాసుకొని దానిపైన మళ్ళీ బటర్ పేపర్ వేసుకొని మళ్ళీ దాని మీద కూడా కొంచెం బటర్ రాసుకుంటున్నాను. ఇలా రాసేసుకొని ముందుగా మనం రెడీ చేసుకున్న మిక్సర్ ఉంది కదా, బాగా కలుపుకుని పెట్టుకున్నాం కదా పక్కన, దాన్ని దీనిలోకి వేసుకోవాలి. ట్రే ముందే రెడీ చేసి పెట్టుకుంటే వెంటనే వేసేసుకోవచ్చు. చూడండి కన్సిస్టెన్సీ ఇలా జారుడుగా ఇలా ఉండాలి, మరి నీళ్ళ నీళ్ళగా ఉండకూడదు. చూడండి ఇలా ట్యాప్ చేస్తే మధ్యలో ఎయిర్ గ్యాప్స్ అలాంటివి ఉంటాయి, అవి ఫిల్ అయిపోతాయి అన్నమాట. తర్వాత దీనిపైన మళ్ళీ మిగిలిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, డ్రై ఫ్రూట్స్, Tooty Frooty అవి కూడా దీని మీద పైన వేసేసుకుంటున్నాను చూడండి. అంటే మనకి చూడటానికి కూడా బాగా అట్రాక్షన్గా ఉంటుంది. లోపల వేసిన ఏమో మనం కేక్ తింటున్నప్పుడు చక్కగా దాన్ని తగులుతా నోటి తగులుతా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇగో చూడండి ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో. మనకు కొత్త సంవత్సరంలో అంతా కొత్తగా బాగా కలర్ఫుల్గా లైఫ్ అంతా కలర్ఫుల్గా ఉండాలని ఫస్ట్ టైం ఇలా కలర్ఫుల్గా ఇలా రెడీ చేస్తున్నాను. చూసారా అన్నీ వేసేసుకుంటే ఎంత బాగా కనిపిస్తుందో, కలర్ కలర్ అన్నీ మిక్స్డ్ కలర్స్ అనమాట. రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దేనిలో చేస్తున్నాను అనుకున్నారా, ఇదిగో నా ఏఎంసీ అండి. ఏఎంసీలో ఏదైనా చేయొచ్చు, బేకింగ్ చేయొచ్చు, కుకింగ్ చేయొచ్చు, ఫ్రై చేయొచ్చు, అన్నీ చేయొచ్చు అనమాట. మనం ఓవెన్లో చేసేవన్నీ కూడా దీనిలో కూడా చేయొచ్చు. బిస్కెట్స్ కూడా ఒకసారి చూపిస్తాను ఎలా చేయాలనేది. దీన్ని ముందుగా ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాక దీనిలో ఒకటి ఇది గ్రేటర్లకి అదే తురుముకోవటానికి అన్నిటికీ ఉపయోగపడతాయి. అలాగే దానిలో వెజిటబుల్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట బాయిల్ చేసుకోవడానికి. దీనిలో ఏఎంసీలోనే వస్తుంది. ఇది దీనిలో స్టాండ్ లాగా పెట్టేసుకున్నాను చూసారా, అడుగు నీళ్ళు ఏం పోయలేదు, అసలు నీళ్ళే లేదు. ఇది పెట్టేసుకున్న తర్వాత ఇది ప్రీ హీట్ అయింది కదా, ఎంత అండి ఒక 5 మినిట్స్లో ప్రీ హీట్ అయిపోతుంది. తర్వాత ఈ గిన్నె ఉంది కదా, ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కేక్ ట్రే, ఇది పెట్టుకోవాలి. పెట్టుకొని దీని మీద ఒక మామూలు మూత పెట్టకూడదు, ఏఎంసీది మామూలు మూత లేదు. నేను ఇంతకుముందు మీకు చూపించాను, ఇడ్లీ చేయాలన్నా బేకింగ్ చేయాలన్నా కూడా దానికి ఒక పైన డోమ్ లాగా, నాది ఏఎంసీది ఒక వీడియో ఉంది, మీరు చూడండి కావాలంటే. అది ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఇదిగో ఇలా డోమ్ లాగా ఇలా వస్తుంది. ఇలా హైట్గా ఇలా పెట్టినప్పుడు ఏంటంటే ఆ కేక్ బాగా మామూలు మూత పెడితే సరిగ్గా పొంగదు. ఈ డోమ్ లాంటిది ఇది పెట్టినప్పుడు ఏంటంటే అది బాగా కేకు బాగా పొంగుతుంది. ఇగో ఇది ఓపెన్ చేయడానికి పైన రబ్బర్ లాంటిది ఒకటి ఇచ్చారు చూడండి. చూసారా, బాగా పొంగింది. ఒకసారి చాకుతో గుచ్చి చూస్తే కొంచెం అంటుకుంటా ఉంది. నేను ఒక 35 నిమిషాల తర్వాత చూశాను, కొంచెం అంటుకుంటున్నట్లుంది. అందుకని మళ్ళీ పెట్టేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ మళ్ళీ ఉంచేసాను. చూసారా, ఒక 45 మినిట్స్ అయితే కరెక్ట్గా. ఇగో ఇప్పుడు స్పూన్ గుచ్చాను చూడండి, అసలు ఏం అంటుకోలేదు, చక్కగా రెడీ అయిపోయింది. పైన అన్ని డ్రై ఫ్రూట్స్, Tooty Frooty వేసాను కదా, బాగా కనిపిస్తా చాలా అట్రాక్షన్గా బాగున్నాయి చూడండి. పిల్లలు బాగా ఇష్టపడి తింటారు ఇలా చేస్తే. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం మైదా వాడకుండానే గోధుమ పిండితోటి, అది ఓవెన్ కూడా లేకుండా ఎంత బాగా వచ్చిందంటే చాలా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది మీరు ఏఎంసీనే ఉండాలా అని అనుకోవద్దు, కుక్కర్లో కూడా అడుగున స్టాండ్ పెట్టేసుకొని ఇసుక కానీ లేకపోతే కళ్ళుప్పు కానీ వేసేసుకొని పెట్టుకోవచ్చు. చూడండి కేకు చక్కగా అదిగో బటర్ పేపర్ తీసేస్తే ఎంత బాగా ఎంత నీట్గా వచ్చిందో చూసారా. అది కుక్కర్లో అయినా సరే అండి ఒక 40 నిమిషాలు బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన కుక్కర్ మూత పెట్టకూడదు, వేరే మామూలు మూత పెట్టేసి దాని మీద వెయిట్ పెట్టేస్తే, ఒకసారి నేను అది కూడా చూపిస్తాను ఈసారి, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత బాగా కేక్ రెడీ అయిపోయిందో, చాలా స్పంజీగా చాలా బాగుంది. అది గోధుమ పిండి అంటే ఎవరు నమ్మరు కూడా. చూడండి ఎంత బాగా చక్కగా వచ్చిందో, చాలా ప్లఫీగా చాలా బాగుంది. న్యూ ఇయర్కి స్పెషల్గా ఇంత మంచి కేక్ చూడండి, చాలా బాగుంది కదా, మీకు నచ్చింది కదా. అయితే ఇంకెందుకండి ఆలస్యం, ఇదే పద్ధతిలో చక్కగా న్యూ ఇయర్కి మీరు కూడా కేక్ చేసుకొని మీ పిల్లలకి మీ ఇంట్లో వాళ్ళందరూ పెట్టారంటే నిజంగా తప్పకుండా మెచ్చుకుంటారండి. ఎంత బాగా వస్తుంది. లోపల చూడండి డ్రై ఫ్రూట్స్ అవి కూడా నోటి తగులుతా చాలా చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా మీకు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బై బై.